Nigha T V news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు గార్ల మండల కేంద్రంలోని స్థానిక లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలోకి వర్షపు నీరు చేరుకుంది. దీంతో ఆలయాన్ని శనివారం తెరవలేదు. ఆలయ మండపంలో నాలుగడుగుల మేర నీళ్లుండటంతో దేవుడికి పూజలు నిర్వహించి నైవేద్యం పెట్టేందుకు గుడిలోకి వెళ్లలేని పరిస్థితి నెలకొందని పూజారి కాండూరి లక్ష్మీనారాయణచార్యులు తెలిపారు. దేవాలయం ప్రాంగణం బయట సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో ఈ సమస్య ఏర్పడిందని పేర్కొన్నారు.
వసతిలో ఉండటం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతుంది. అయ్యప్ప స్వామి దీక్షలు కూడా ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో వసతిలో మరి జరుగుతూ ఉన్నాయి. మరి రోజు కూడా అయ్యగారు వచ్చి లోపలికి వచ్చి నైవేద్యం పెట్టలేని పరిస్థితి, ఎక్కడ కింద జారి పడతారో అని. ఇలా వచ్చిన నీరు వారం రోజుల వరకు కూడా ఈ నీరు బయటికి పోయే పరిస్థితి లేదు. దీనికి కారణం ఏంటంటే పైనున్నటువంటి యొక్క జెండా బజార్ నుంచి మూడు వైపుల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి యొక్క లైబ్రరీ దగ్గర ఉన్నటువంటి యొక్క మరి డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటికి వెళ్ళాలి. ఇక్కడ కల్వర్టు లేకపోవటం, తర్వాత వచ్చిన నీరంతా కూడా మరి రోడ్డు మించి పైకి వెళ్ళలేని పరిస్థితి. ఆ నీరంతా కూడా పైనుంచి వచ్చిన నీరంతా దేవాలయం లోపలికి చేరటం, మరి ఇలా పదిహేను సంవత్సరాల నుంచి ఇలా జరుగుతున్నా ప్రతి సంవత్సరం కూడా అధికారులకు విన్నవించుకుంటున్నా కూడా మరి ఈ పరిస్థితిని మెరుగుపరచట్లేదు. ఇప్పటికైనా మరి లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలోకి నీరు వర్షాకాలంలో నీరు ప్రవహించకుండా మరి డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా వెళ్ళే పరిస్థితిని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని అధికారులకు విన్నవించుకుంటున్నాను.